Hi viewers, I'm Dr. Vinay, General and Laparoscopic Surgeon, Arogya Hospital, Khammam. ఈరోజు ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పొట్టకు సంబంధించిన ఆపరేషన్స్ అయినప్పుడు ఎటువంటి ఫుడ్ తినాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా వరకు పెరుగు, పాలు, పప్పు ఇవి తింటే కుట్లకి చీము వస్తుందేమో, నీరు వస్తుందేమో అనే ఒక భయంతో ఉంటారు జనాలు. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఉట్టి చారన్నంతో తిన్నాం డాక్టర్ గారు, జస్ట్ ఒక ఇడ్లీతోటే మేము ఈ 5 రోజులు ఉన్నాము, ఇట్లాంటివన్నీ చెప్తారు. కానీ అసలు ఆపరేషన్స్ జరిగిన తర్వాత చాలా ఎక్కువగా ఫుడ్ని నమిలి మింగడం, నమిలి ఎక్కువ తీసుకోవడం శ్రేయస్కరం. రెండోది, ఫుడ్ ఒకటేసారి ఎక్కువ కాకుండా ఆ సెక్షన్స్ని ఒక 4-5 సెక్షన్స్ కింద ఒక రోజులో, అంటే లంచ్ డిన్నరులో ఫుడ్ ఎక్కువగా తినడం కాకుండా అదే లంచ్ డిన్నర్ ఫుడ్ని ఒక 4-5 సార్లుగా తినడం అనేది ఫ్రీక్వెంట్ మీల్స్, ఫ్రీక్వెంట్ స్మాల్ పోర్షన్స్లో మీల్స్ తినడం మంచిది. తగినంత నీరు, at least 6 to 8 glasses of water ఒక రోజుకి తినడం మంచిది. రెండోది ప్రోటీన్ ఫుడ్. ప్రోటీన్ మనకి 60 to 80 grams of protein ఒక రోజుకి అవసరం. సో పప్పు మీరు నిరభ్యంతరంగా తినచ్చు. దాంతోపాటు ఒకరోజు ఒక గుడ్డు కంపల్సరీ ఉండేట్టుగా చూసుకుంటే మనకి తగినంత ప్రోటీన్ అందుతుంది. ఎక్కువ ప్రోటీన్ ఉండటం వల్ల పుండు కూడా చాలా చక్కగా మాని బలంగా పుండు మారడంకి తోడ్పాటు అవుతుంది. తగినంత పాలు, పెరుగు బ్రహ్మాండంగా తాగొచ్చు. అండ్ మీరు ఒక ఫైబర్ డైట్ కూడా, ఒక తగినంత ఫైబర్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, తగినంత ఫైబర్ ఫుడ్లో ఇంకార్పొరేట్ చేసుకుంటే విరోచనం సాఫీగా అవ్వడానికి, కడుపు ఉబ్బరం లేకుండా విరోచనం సాఫీ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఆరోగ్య హాస్పిటల్ విజిట్ చేయండి. తప్పకుండా మీకున్న సందేహాల్ని అడిగి తెలుసుకోండి. Thank you.